ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు ఇటువంటి మంచి వ్యక్తుల గురించి తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది చీఫ్ జస్టిస్ మాధవరెడ్డి గారి కుమారుడు దేశంలో కావచ్చు విదేశాల్లో కావచ్చు ఉన్నత చదువులు చదువుకొని అటు సాఫ్ట్వేర్ రంగంలో ఐటీ రంగంలో ఎన్నో కంపెనీలు స్థాపించి పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించిన వ్యక్తి అదేవిధంగా అపోలో హాస్పిటల్స్ ఎండి సంగీతారెడ్డి గారి నివాహం ఆడి మరి కుటుంబ బాధ్యతగా ఎన్నో మంచి కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాల్లో ఆయన భాగస్వామయ్యారు అయ్యారు ఇవాళ చీఫ్ జస్టిస్ మాధారెడ్డి గారు ఎన్నో ప్రాంతాల్లో ఆయన పనిచేయటం కానీ ఆ కుటుంబ నేపథ్యం అందరూ కూడా తెలిసిందే రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి గారి మనవడు అదేవిధంగా ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు పార్లమెంట్లో ఏ సబ్జెక్ట్ మీదైనా హిందీలో కావచ్చు ఇంగ్లీష్లో కావచ్చు అనుగ్రంగా మాట్లాడిన వ్యక్తి ఐదు సంవత్సరాలు ఆయన పార్లమెంటేరియన్గా అందరు హృదయాలు కూడా చోటుకున్న వ్యక్తి ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యలో లేనప్పటికీ మళ్ళీ ఈరోజు ప్రజల మధ్యలో ఆయన పార్లమెంట్కి వెళ్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క ఓటర్ మనస్టి కూడా ఒక మంచి మెజార్టీతో మంచి వ్యక్తిని సమాజం పట్ల బాధ్యత ఉండి సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉండి ఉన్నత చదువులు చదువుకొని మంచి కుటుంబ నేపథ్యం కలిగి ఉండి నిజాయితీతో ప్రజల సేవ చేయాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి పార్లమెంట్ నుంచి కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తీసుకురావాలి దాని ద్వారా పేద వర్గాలకి మధ్యతరగతి వర్గాలకి అన్ని వర్గాల ప్రజల అభిమానాన్ని చోరగొనాలని ఒక మంచి పట్టుదల బాధ్యత ఆసక్తి mari cali says se ready